లక్ష్మీ జయంతి ప్రాముఖ్యత, లక్ష్మీ జయంతి పూజ విధానం గురించి తెలుసుకునే ముందుగా ఓం శ్రీ మాత్రే నమః అని కామెంట్ పెట్టి లైక్ చేసి షేర్ చేయండి. లక్ష్మీదేవి హిందూ దేవతల్లో ప్రధాన దేవత. ఈమె త్రిమూర్తులలో ఒకరైన విష్ణువు భార్య పార్వతి, సరస్వతితో పాటు ఈమె త్రిదేవతలలో ఒకరు. లక్ష్మీదేవత డబ్బు, సంపద, శాంతి, శ్రేయస్సు, అదృష్టాలకు దేవతగా పరిగణిస్తారు. అయితే ప్రతి ఏడాది లక్ష్మీ జయంతిని లక్ష్మీదేవి పుట్టినరోజుగా జరుపుకుంటారు. ఈ రోజున ప్రజలు లక్ష్మీదేవిని భక్తి శ్రద్ధలతో పూజిస్తారు. వ్యాపార వర్గాల్లో కూడా లక్ష్మీ జయంతిని చాలా ప్రత్యేకంగా భావిస్తారు. వ్యాపార పరిశ్రమలలో సంపద, వ్యాపార శ్రేయస్సు ఈ రోజున కోరుకుంటారు. ఈ రోజున లక్ష్మీదేవి కోసం ఉపవాసం కూడా చేస్తారు. లక్ష్మీ జయంతి ప్రాముఖ్యత. లక్ష్మీ జయంతి ప్రాముఖ్యత. హిందూ క్యాలెండర్ ప్రకారం లక్ష్మీ జయంతిని ఫాల్గుణ మాసం పౌర్ణమి రోజున జరుపుకుంటారు. సముద్ర మథనం జరిగిన రోజు ఫాల్గుణ మాసం పౌర్ణమి అని, అందుకే దీనిని లక్ష్మీదేవి పుట్టినరోజుగా జరుపుకుంటారని పురాణాలు చెబుతున్నాయి. ఐశ్వర్యానికి అధిదేవతగా ఉన్న లక్ష్మీదేవిని పూజిస్తే ఆ భక్తుల జీవితంలో ఎప్పుడూ డబ్బుకు లోటు ఉండదని నమ్ముతారు. అయితే ఈ లక్ష్మీ జయంతి పండుగ దక్షిణ భారతదేశంలోని చాలా రాష్ట్రాల్లో జరుపుకుంటారు. మరి ఈ రోజున ఏ విధంగా దేవిని పూజిస్తారో, దాని ప్రాముఖ్యత ఏమిటో తెలుసుకుందాం. లక్ష్మీ జయంతి తేదీ. పంచాంగం ప్రకారం ఫాల్గుణ పూర్ణిమ తిథి మార్చి 24 ఉదయం 09:54 గంటలకు ప్రారంభమై మరుసటి రోజు మార్చి 25 మధ్యాహ్నం 12:29 గంటలకు ముగుస్తుంది. ఉదయ తిథి ప్రకారం లక్ష్మీ జయంతి ఉపవాసం మార్చి 24న చేస్తారు. లక్ష్మీ జయంతి పూజ ముహూర్తం. లక్ష్మీ పూజ సమయం మార్చి 24 ఉదయం 6:19 నుండి 07:51 వరకు. శుభ సమయం మార్చి 24 ఉదయం 9:23 నుండి 10:55 వరకు. లక్ష్మీ జయంతి 2024 పూజ. లక్ష్మీ జయంతి నాడు భక్తులు తమకు ఐశ్వర్యాన్ని ఇవ్వాలని లక్ష్మీదేవిని పూజిస్తారు. లక్ష్మీ జయంతి సందర్భంగా లక్ష్మీ సహస్రనామావళి అనగా 1000 లక్ష్మీదేవి నామాలు, శ్రీ సూక్తం పఠిస్తారు. ఈ శుభ సందర్భంలో దేవిని ప్రసన్నం చేసుకోవడానికి తేనెలో ముంచిన తామర పువ్వులను నైవేద్యంగా ఉపయోగిస్తారు. లక్ష్మీ జయంతి పూజ విధానం. బ్రహ్మ ముహూర్తంలో ఉదయాన్నే లేచి స్నానం చేసి శుభ్రమైన దుస్తులు ధరించాలి. పూజామందిరంలోని లక్ష్మీదేవి విగ్రహాన్ని, పటాన్ని చెక్క పీటపై ఎర్రటి వస్త్రాన్ని పరిచి ప్రతిష్ఠించాలి. తర్వాత లక్ష్మీదేవికి గంగాజలం, పూలు, పండ్లు, స్వీట్లు, దీపాలు సమర్పించాలి. ఆ తర్వాత లక్ష్మీదేవికి హారతిని ఇవ్వాలి.
ఈ సమయంలో ఓం శ్రీ లక్ష్మీ నమః అనే మంత్రాన్ని జపించాలి. లక్ష్మీ జయంతి రోజున పేదలకు దానధర్మాలు చేయాలి. పూజ సమయంలో కింద ఉన్న మంత్రాన్ని జపించాలి. ఈశ్వరీ కమలా లక్ష్మీశ్చ లభూతిర్ హరిప్రియ పద్మా పద్మాలయ సంపద్ రామ శ్రీ పద్మధారిణి ద్వాదశైతాని నామాని లక్ష్మీ సంపూజ్య యహప్డేత్ స్థిరా లక్ష్మీభర్వేత్స్య పుత్రదారాదిభిష. లక్ష్మీ జయంతి రోజున ఈ పనులు చేయండి. హోలికా దహనం చేసిన తర్వాత కొంత బూడిదను తీసుకుని ఇంట్లో ఉంచి ఈ బూడిదను ఎర్రటి వస్త్రంలో కట్టి లక్ష్మీదేవి పాదాల వద్ద సమర్పించాలి. లక్ష్మీదేవి పాదాల చెంత సమర్పించిన బూడిదను ఇంట్లోని భద్రంగా ఉంచాలి. ఇలా చేయడం ద్వారా ఆర్థిక లాభం పొందే అవకాశం ఉంటుంది. ఈ రోజు ఇంట్లో తులసి మొక్కను నాటడం, పూజించడం శుభప్రదంగా భావిస్తారు. లక్ష్మీ జయంతి రోజున లక్ష్మీదేవిని పూజించడం సంపదను పొందడానికి, పేదరికం నుంచి బయటపడేందుకు ముఖ్యమైన రోజుగా భావిస్తారు. ఈ రోజున చాలామంది లక్ష్మీదేవిని ప్రసన్నం చేసుకోవడానికి హవన, యాగం కూడా చేస్తారు. అంతేకాకుండా 1000 లక్ష్మీ నామాలు, శ్రీ సూక్తాలను పారాయణం చేయడం వలన శుభ ఫలితాలు వేగంగా లభిస్తాయి. మీకు ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని మంచి వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.